దర్శించుకోవాలన్నా యాదగిరిగుట్ట లక్ష్మి నరసింహస్వామికి దండం పెట్టాలంటే ఇంటి ఆయన దగ్గర కిరా పైసలు అడగాలి అమ్మని చూడాలంటే కూడా ఇంటి ఆయన నగది ఇస్తే తప్ప మనం పోయే పరిస్థితి లేదు కానీ ఇవాళ ఇంటి ఆయన అక్కడ ఆఫీసు పోతే ఆయన వచ్చే లోపల అమ్మగారి ఇంటికి అమ్ముతో జరిసే కూర్చొని మాట్లాడి వచ్చే పరిస్థితి ఉంది బ్రిటన్ మనవిస్తే బిడ్డ ఎట్లున్నదో చూసేద్దాం మనవడో మన్వరాలుకో ఇంత ముద్దు పెడదాం చాక్లెట్ ఇచ్చేస్తాం అంటే ఇవాళ మా అక్కలు ధైర్యంగా ఏడ బస్సు కనిపిస్తే చెయ్యడం పెడితే ఇవాళ మీ తమ్ముడు రేవంత్ రెడ్డి మీకు బస్సు శ్రీధర్ బాబు గారు చెప్పిండ్రు సంవత్సరం తిరిగే లోపల డెబ్బై వేల ప్రభుత్వ ఉద్యోగాలు తలలు లెక్క పెట్టి ఎల్బి స్టేడియంలో నియామక పత్రాలు మీ సోదరుడు రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిజం కాదా తరపున మీ సమస్యను తెలిసి మీ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంతో మాట్లాడే సిపాయి మీకు ఉండాలన్నా లేదా మీరు ఆలోచన చేయరు ఇవాళ వాళ్ళు అంటూరు సెంటిమెంట్ అని ఒకవేళ సెంటిమెంట్ గురించే మాట్లాడాల్సి వస్తే నేను ఒక మాట అడగదలుచుకున్నా రెండు వేల ఏడులా ఈ హైదరాబాద్ నీళ్లు నిండితే నేను ముఖ్యమంత్రి ఉండి వచ్చి బస్ తిరిగిన అమీర్పేట శౌరస్తుల నిలబడి ఎందుకు ఈ ప్రాంతం మునిగిపోతుంది కృష్ణాకాంత్ పార్క్ నుంచి యూసుఫ్ కూడా రావు నగర్ సోమాజ్గూడ ప్రాంతంలో పేదోళ్ళు సంపాదించుకున్న ఇండ్లు నీళ్ల మునుగుతుంటే ముఖ్యమంత్రిగా నేను వచ్చి ఆ సమస్యకు పరిష్కారం చూపించాలని రోడ్లు వలగొట్టించి మీ ఇండ్లకి నీళ్లు రాకుండా సాఫీగా నీళ్లు పోయేటప్పుడు చేసిపోయినా మున్సిపల్ మంత్రిగా నాడని వచ్చిండా గాలి మోటార్లో తిరిగిండు బెంజ్ కార్లో తిరిగిండు ఇవాళ మాత్రం రబ్బ చెప్పులు వేసుకొని ఆటోలలో తిరుగుతుండు ఆటోలలో విరిగి ఏం చెప్తుండే